Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగుతో నేనైతే మీ ముందుకు వచ్చానమాట. ఇంక ఇప్పటి నుంచి అయితే డైలీ వీడియోస్ అయితే పెడుతూ పెడుతున్నానండి. అంటే కొంచెం టైం తీసుకుని అనమాట. పాప నిద్రపోయినప్పుడు వీడియోస్ అయితే షూట్ చేసుకుంటానమాట. ఇంకా చాలా రోజులు అవుతుందన్నమాట. ఇంక ఈ మధ్య నేను డెలివరీ అయ్యాక ప్రెగ్నెంట్తో ఉన్నప్పటి దగ్గర నుంచి నేను షాపింగ్లు కానీ అట్ట అయితే వెళ్ళట్లేదండి. అంతకుముందు అయితే మామూలుగా ఉన్నప్పుడు అయితే షాపింగ్లు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా సూపర్ మార్కెట్లు అన్నీ తిరిగేసి వస్తుంటామండి నేను మా హస్బెండ్ అయితే. ఇంక ఈరోజు మా వారు అండి నేను కూడా వస్తానని చెప్పాను. ఇంకా మా వారు నేను వచ్చిందా కూరుకోలేదనమాట. నైట్ అండి ఎయిట్ అలా అయిందనమాట. పాపనైతే మా అమ్మకి ఇచ్చి వెళ్ళామండి. కానీ నేను వెళ్ళాననే కానీ పాప మా ఏడుస్తుందోనని అదొక టెన్షన్ అనమాట. ఇంకా ఇవి డైపర్స్ కూడా అయిపోయాయండి. డైపర్ కూడా తీసుకుందామని వెళ్ళాము. కొన్ని కేక్ ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. అందుకని చెప్పి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి. కేక్ కోసం కొన్ని ఐటమ్స్ కూడా తీసుకుంటున్నాను అనమాట.
ఎక్కడ
మా ఇంటికి దగ్గరలోనండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అంతే అన్నమాట. నడుచుకుంటూనే వెళ్ళామండి.
ఎమ్ ఉందమ్మా?
ఇంకా మా అమ్మ వాళ్ళ ఇల్లు ఏంటంటే సెంటర్లో ఉంటుందండి ఇల్లు, చాలా దగ్గర అనమాట.
ఇక్కడ నొప్పించింది.
అన్నీ దొరుకుతాయండి. మా అమ్మ వాళ్ళకైతే ఇబ్బంది లేదనమాట. సూపర్ మార్కెట్లు అయితే మేము ఉండే దగ్గర అయితే చాలా డెవలప్ అయిందండి. మేము ఉన్నప్పుడైతే అసలు ఏం లేవన్నమాట. అంతకుముందు అయితే మనకు కావలసిన ప్రతిదీ దొరుకుతాయి అన్నమాట. మేము ఫస్ట్ అయితే ఒక ఎస్మార్ట్కి అయితే వెళ్ళొచ్చామండి. ఎస్మార్ట్ నుంచి అయితే ఇక్కడ ఇది వి మార్ట్ అనమాట. ఇక్కడ చూసారా డబ్బాలు ఇంకా అన్నీ అనమాట. ఇంట్లో కావాల్సిన ప్రతిదీ అండి, ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయండి ఇక్కడే. ఇంక మేము ఫస్ట్ ఎస్మార్ట్కి వెళ్ళేసి ఇక్కడికి వచ్చామన్నమాట. వెనిగర్ ఏదో లేదండి అక్కడ, ఇక్కడ తీసుకుందామని చెప్పి ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇక్కడ చూసారా క్రీమ్స్, ఫేస్ ప్యాక్స్ ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. ప్రతిదీ అండి, దొరకందంటూ ఏం లేదు. చాలా రోజులు అవుతుంది కదా అని చెప్పి వచ్చాము. మామూలుగా మోరు కూడా ఉందండి మా మా ఊర్లో అయితే. మోరు, ట్రెండ్స్ ఇంక అన్నీ ఉన్నాయన్నమాట. రిలయన్స్ స్మార్ట్ ఇవన్నీ ఉన్నాయి. రిలయన్స్ స్మార్ట్ అంటే మనకు కొంచెం దూరం అనమాట, పెద్ద లాంగ్ ఏం కాదండి, ఒక టెన్ మినిట్స్ అంతే. మాకు ఇవి ఏంటంటే చాలా దగ్గర అనమాట, ఒక ఫైవ్ మినిట్స్ అంటే అంతేనండి, నడిచి వెళ్ళి రావడమే. ఇంకా బైక్ మీద అయితే ఒక రెండు నిమిషాలు అనమాట. ఇదేదో కొత్త మాయిశ్చరైజర్ అనమాట. స్నానం చేసినప్పుడు ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు మాయిశ్చరైజర్ రాసుకుంటే బాగుంటుందండి ఫేస్ అయితే. ఇదేదో కొత్తగా ఉందని చెప్పి చూస్తున్నాను అనమాట. ఎవరైనా మన ఛానల్ని కొత్త వారు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు మంచి బూస్ట్ని ఇస్తుంది అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికైతే చాలా హెల్ప్ అవుతుందండి. నేను ఛానల్ పెట్టి వన్ ఇయర్ అవుతుందన్నమాట, దాదాపు లాస్ట్ ఇయర్ అనమాట. రెండు వేల ఇరవై ఐదులో అయితే పెట్టానండి. టైం అప్పుడు ఏంటంటే నేను ప్రెగ్నెంట్ కాబట్టి ఇంకా వదిలేసానండి.
ఇంక ఇప్పటి నుంచి అయితే నేను డెలివరీ అయ్యాను కదా, ఇప్పటి నుంచి అయితే వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తానండి. ఇక్కడ చూసారా, లోటస్ ఫేస్ క్రీమ్స్ ఇవన్నీ ఉన్నాయండి. సూపర్ మార్కెట్లోనే దొరుకుతాయి అన్నమాట. ఇక్కడైతే మనకు కావాల్సినవన్నీ వెతుక్కోవచ్చండి. మామూలు షాపుల్లో అయితే ఇంక వాళ్ళు చూ మనం అడిగితేనే చూపిస్తారనమాట. ఇక్కడైతే మనం అవసరమే లేదండి, అన్నీ అన్నీ చూడొచ్చండి. ఇక్కడ చూస్తే అన్ని క్రీమ్స్ అన్నీ అయితే చూస్తున్నాను. ఫేస్ ప్యాక్స్ ఇవన్నీ అయితే అన్నీ దొరుకుతాయండి. ఇంక ఇక్కడైతే ఇంకా ఏంటంటే చూడకపోయినా కూడా కొన కొనకపోయినా కూడా చూడడంలో ఆనందం అనమాట. నేను అంత ఎక్కువ ఏం ఖర్చు ఏం పెట్టనండి, ఏదో చూడడానికి అని చెప్పి కొన్ని అవసరమైనవి మాత్రమే తీసుకున్నాము. ఇంకేం మిగతావన్నీ అయితే ఇంకొన్నాయి. డైపర్స్ అయితే అయిపోయాయండి పాప, ఎందుకని చెప్పి వెళ్ళాము. కాటను ఇంక ఇవన్నీ అంటే కేక్ ప్రిపేర్ చేయడానికి కావాల్సినవన్నీ తెచ్చుకోవడానికి అయితే వెళ్ళాము. ఇవన్నీ పేస్ట్లు ఇంకా అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూసారా చాక్లెట్లు కానివ్వండి, చాలా బాగుందన్నమాట. అంతకుముందు అంతగా అయితే వీడియో అయితే కంటిన్యూ అవుతుందండి, చూడండి. వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు.
హలో,
వీడియో ఆన్ చేయకుండా కవర్ చేస్తాను. ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న ఉన్నట్టున్నాయా
ఏది తీసుకో, అదే అనేది
వెనిగరు ఇంకేమంటే
వెనిగరు ఇంకా ఉంది. చిన్న ఉన్నాయి. అవి ఇప్పుడు పాప డైపరు ఎస్ సైజు తీసుకోక రెండు ఉంటాయి. ఎమ్మది ఇంట్లోనే ఉంటాయి చూడు. ఎల్
మా వాడు అంటే
ఎమ్ ఎమ్ ఎల్
నన్ను ఉందా ఎమ్మ
ఎల్
ఏంటి ఇది? అమ్మ
ఎమ్ కాదు ఎస్. వాటర్లో ఉన్నాయేమో చూడు
ఎక్కడ
ఇక్కడ. న్యూ బోర్న్
ఎమ్మ ఉన్నాయా? ఇక్కడ ఎందుకు తెచ్చింది?
ఎక్స్ఎల్ బయట షాప్లో పేంపేర్స్.
ఎన్ని తీసుకుంటావు? ఎన్ని కావాలి?
అవి ఎప్పుడు వస్తాయి?
ఇరవై తొమ్మిది అంట,
ఇరవై తొమ్మిది. దీంట్లో ఎన్ని ఉంటాయి?
నాలుగంట,
నాలుగు నాలుగు వచ్చి నలభైయా?
నలభై కాదు.
ఐదు.
అంతే మరి, బయట అయినా ఇరవై రెండు కలిపి ఇరవై రూపాయలు కదా.
ఎన్ని ఉంటాయి దీంట్లో?
నాలుగు
నన్ను తెస్తున్నా వీడియో. నాలుగు ఉంటాయా? రెండు తీసుకున్నాడా?
లేదంటే పెద్దది ఉంటే చూడు,
పెద్దది
అదే పెద్ద వాటిల్లో చూడండి. ఎస్ నైంటీ నైన్ అంటే తీసుకైతే ఇంకా సరిపోతుంది.
అదే కదా మళ్ళీ ఎందుకు
పది ఉంటాయి.
మేము ఎక్కువ
అదైనా అంతేగా,
ఏది
అయ్యైనా అంతేగా. పది అంటే ఐదు రెండు ఇరవై.
ఒకేసారి అంటే ఎక్కడైనా తీసుకున్నా ఒకటే కదా. బిస్కెట్ ఏడు బిస్కెట్
ఎవరికి
నాకు
బిస్కెట్లు అటు సైడ్ ఉన్నట్టున్నాయి, అటు సైడ్ ఉన్నట్టున్నాయి అవి కూడా
బై వన్ గెట్ వన్.
చూసుకో. అయ్యే కదా అప్పుడు తిన్నది నువ్వు ఎక్కువ.
అవును భలే ఉంటాయి. థర్టీ సిక్స్ అంట, అంటే రెండు వస్తాయా? నేను తీసి ఏమేమి చూస్తున్నా అన్ని వీడియో వీడియో వస్తుంది, ఒక వీడియో వస్తుంది అంటున్నా.
పేస్ట్
ఇటు సైడ్ కదా మీరు పేస్ట్
అదే పేస్ట్ ఒకటి
ట్వంటీ రూపీస్.
అది తీసుకో ఒకటి,
ఇంకా
అంతేలే. బ్రష్ ఉందా నీకు? బ్రష్ ఉందా? కొత్తది తీసుకుంటా.
అయ్యో వంకలు పోయినాయి బెస్ట్లో.
తీసుకో మరి, అదే సెన్సోడైన్ ఒకటి.
ఎంత?
ఎంత? ముప్పై రూపాయలు ఎంత ఉంటుంది? ముప్పై నలభై అరవై రూపాయలు.
ఉండలేదు మరి.
తీసుకో
చిన్నది పల్పి ఆడింది ఓవర్ అయిపోయింది.
తీసుకో థర్టీ రూపీస్ తీసుకో.
థమ్స్అప్ ఎంత?
Thums thirty rupees.
Thirty.
Sensodyne అయినా అది కూడా, సెన్సోడైన్ అయినా అది కూడా థర్టీ రూపీస్
సెన్సర్ థమ్స్అప్ ఏమొద్దు, థమ్స్అప్ పెద్దది.
తీసుకో. Fifty rupees.
నేను కవర్ అయ్యా. ఇంకేమన్నా
ఏమున్నాయి? దేనికి సంబంధించి?
ఎగ్స్ వద్దు.
ఎగ్స్ ఉన్నాయా
ఉండవు, ఇక్కడ ఉంటాయి.
అన్నా? ఎగ్స్ ఉన్నాయా? ఎగ్స్ లేవంట.
ఉండవు ఎగ్స్.
ఎగ్స్ ఒకటే ఇంకా కావాల్సింది.
ఎగ్స్
ఎంత అన్నది వెనిగర్?
అంతే అంతే.
సరిపోద్దులే. పెద్దదైతే
పీలు పీలు ఎగ్స్.
అదే
మరీ దారుణం.
నువ్వు లోపల ఏదో చూస్తున్నావు అని అది తీసుకుంటావా మైదా?
మైదా ఉందిగా.
ఇది మైదా బాల్స్,
ఏంటిదండి?
రాత్రి మైదా బాల్స్ తీసుకుంటా.
ఎందుకులే ఇంకా, అంటే మధ్యలో గ్యాప్ ఇవ్వాలిలే.
ఏ అయిపోయినాయేమో అని.
ఆ.